ఒక చిన్న బస్టాండ్ పక్కన ఉన్న టీ షాప్ దగ్గర ఓ యువతి బెంచ్పై కూర్చుని ఫోన్లో ఏదో మాట్లాడుకుంటూ కంగారుగా లేచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన కొద్దిసేపటికి అక్కడికి ఒక మధ్య వయసు వ్యక్తి వచ్చి ఆమె కూర్చున్న బెంచ్ మీదే కూర్చుని అక్కడే ఫోన్ ఉండటం గమనించాడు. చుట్టూ చూసి ఆమె కనిపించకపోవడంతో ఫోన్ పోతే ఎంత ఇబ్బంది పడతారో అని అనుకుని ఆ ఫోన్ తన దగ్గర పెట్టుకున్నాడు. కొద్దిసేపటికి ఫోన్ మోగింది. ఆయన కాల్ ఎత్తి మాట్లాడలేదు. కేవలం వినసాగాడు. అవతలి నుంచి ఓ తల్లి గొంతు వణికింది.
అమ్మ, నిన్నటి రాత్రి నాన్నకి స్ట్రోక్ వచ్చింది. డాక్టర్స్ డబ్బు లేకపోతే ఆపరేషన్ చేయలేమన్నారు. నీ చదువు కోసం దచ్చుకున్న డబ్బు అంతా ఇచ్చేశాను. ఇంకా నిన్ను చదివించటం నా వల్ల కాడు అమ్మా. జాబ్ వెతుక్కోవలసి వస్తుంది అనుకుంటున్నాను తల్లి.
అంతే, కాల్ కట్. ఆ వ్యక్తి గుండెల్లో ఏదో నొప్పి. చాలాసేపు అక్కడే కూర్చుని ఆకాశం వైపు చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. అప్పుడే ఆ యువతి ఆందోళనగా తిరిగి వచ్చి ఇలా అడిగింది.
అంకుల్, ఇక్కడ నా ఫోన్ మర్చిపోయినామని అనిపిస్తుంది.
ఇదేనా నువ్వు వెతుకుతున్నది?
అవును అంకుల్, ఇదే.
ఒకసారి నీ నంబర్కి నా సెల్ నుంచి మిస్ కాల్ ఇవ్వమ్మా, నాకు నమ్మకం కోసం.
అప్పుడు లేచి వెళ్ళిపోతూ ఇలా అన్నాడు.
నాకు కాస్త తల నొప్పిగా ఉండి పక్కన క్లినిక్ వెళ్ళి మందు తీసుకుని వస్తాను. నా బ్యాగ్ ఇక్కడ ఉండి రెండు నిమిషాలు చూసుకుందామా?
సరే అంకుల్.
ఆమె ఒప్పుకుంది. అయితే ఐదు నిమిషాలు, పది నిమిషాలు ఇలా గడిచిపోతూనే ఉన్నాయి. అయినా అతను తిరిగి రాలేదు. అప్పుడే ఆమె దగ్గర ఉన్న బ్యాగ్లో ఫోన్ మోగింది. భయంగా కాలెత్తింది.
హలో అంకుల్, ఎక్కడ ఉన్నారు?
అప్పుడు అవతల నుంచి ఆయన శాంతమైన గొంతుతో ఇలా చెప్పాడు.
నేను తిరిగి రావటం లేదు అమ్మా. ఆ బ్యాగ్ లో ముప్పై లక్షల డబ్బు ఉంది. నీ నన్నకి చికిత్స చేయించుకో, చదువు మాత్రం ఆపకూడదు అమ్మా.
అంకుల్, మీరు ఎవరు?
ఒక్కప్పుడు నా కూతురు కూడా డబ్బు లేకపోవడం వల్ల చదువు ఆపేసి వచ్చింది. నువ్వు అలా కాకూడదమ్మా.
అంతే, కాల్ కట్. ఆ మాటలు విన్న క్షణంలో ఆమె చేతుల నుంచి బ్యాగ్ జారిపోయింది. అక్కడే నేలపై మోకాళ్ల మీద కూలబడి కన్నీళ్లతో ఏడ్చేసి ఇలా అనుకున్నది మనసులోనే.
దేవుడా, నన్ను అడుక్కుమని వేడుకున్నావు, నువ్వు నిజంగా మనిషి రూపంలో వచ్చావా?
ఇక చివరగా చుట్టూ ఉన్నవాళ్లు చూస్తుండగానే ఆమె చేతులు జోడించి ఆకాశం వైపు చూసి దేవుడికి నమస్కరించింది.
నా కథ చూశారు కదా, మీరు ఇంకా లైక్ సబ్స్క్రైబ్ చేయలేదని ఏడుస్తూనే ఉన్నాను. దయచేసి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.